జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మన సనాతన ధర్మంలోని హిందువులందరూ కూడా అటు వైష్ణవులు కానీ ఇటు శైవులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాల్సినటువంటి ప్రధానమైనటువంటి నైమిత్తిక తిథియే ఈ వైకుంఠ ఏకాదశి తిథి అనమాట. దీన్ని mukkoti ekadasi తిథి అని కూడా అంటుంటారు. అయితే ఈరోజు మనందరం కూడా ప్రధానంగా రెండు నియమాలు పాటించాలి. అవి ఏంటంటే, ఒకటి, మన శారీరకంగాను ఆరోగ్యపరంగా సమతుల్యతను చూసుకుంటూ ఏకాదశి ఉపవాస వ్రతాన్ని చేయాలన్నమాట. తరువాత స్వామివారిని ఉత్తరాభిముఖంగా ఆ వైకుంఠనాథుని మనం దర్శనం చేసుకోవాలి. అంటే మన దగ్గర ఉండే వైష్ణవాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవాలయానికి వెళ్ళి స్వామివారిని ఉత్తరాభిముఖంగా స్వామిని దర్శనం చేసుకోవాలి. తర్వాత ఆ వీలుని పట్టుకొని అక్కడ ఆ దేవాలయంలో స్వామివారికి పల్లకి సేవ జరిగినట్లయితే ఆ పల్లకిని మన భుజాల మీద పెట్టుకొని మోయాలన్నమాట. అలా ఎవరైతే స్వామిని పల్లకి మోస్తారో వాళ్ళకి ముక్తి లభిస్తుందని చెప్పేసి మన పెద్దలు మనకి చెప్పడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా వీలుని బట్టి ఆ ఏకాదశి ఉపవాస వ్రతం చేస్తూ స్వామిని ఉత్తరాభిముఖం దర్శనం చేసుకుంటూ పల్లకి సేవ చేసే ప్రయత్నం చేద్దాం.